శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా స్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. విద్యా ప్రదాన సమయే శరదిందు శుభ్రాం లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్వేష వర్గ విజయేషు తమాల భాసాం దేవీం అజననీం శరణమహం ప్రపద్యే. కాళీ కరాల వదన వినిష్క్రాంతాతి పాశిని. సుప్రభాతం ప్రేక్షకులకి వీక్షకులకి శుభ స్వాగతం. మన మానవ జీవితములో మన మనస్సులో నిలిచి ఉండేటువంటి, ఎల్లప్పుడూ మనల్ని రక్షిస్తున్నటువంటి తల్లిని స్మరిస్తూ మన సుప్రభాతములో ఈరోజు ప్రభాతముగా చాలా విశేషమైనటువంటి రోజు, శరత్కాల నవరాత్రుల్లో మూడవ రోజు తృతీయం చంద్రఘంటేతి, చంద్రఘంట అనేటువంటి రూపంలో ఈ మూడవ రోజు నాడు ఈ చంద్రఘంట అమ్మవారికి మానవ జీవితానికి చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. ఎందుకనండి అంటే మనకి కాలచక్రంలో నవగ్రహాలు ఉన్నాయి. నవదుర్గలు ఇప్పుడు మనం పూజిస్తున్నటువంటి దేవతలు. అందులో మూడవ రోజు చంద్రఘంట అనేటువంటి మూడవ దుర్గా రూపాన్ని ఇప్పుడు మనం ఈరోజు పూజిస్తున్నాం, అర్చిస్తున్నాం, జపం చేస్తున్నాం, స్మరిస్తున్నాం. అయితే ఈరోజు మనం అమ్మను దర్శించడము ద్వారా, స్మరించడము ద్వారా, అభిషేకించడము ద్వారా, పూజలో పాల్గొనడము ద్వారా మనకు కలిగేటువంటి లాభము ఏమిటి అంటే, అంగారకుడు ఆయనే కుజుడు అంటారు. ఆ అంగారకుని యొక్క అనుగ్రహం కలగాలంటే అమ్మను స్మరిస్తే చాలు మూడవ రోజు నాడు. అందుకనే ఈ మూడవ రోజు నాడు అమ్మవారికి ఎరుపు కలర్ పూలతో పూజించడము, అలాగే మిగతా నైవేద్యాలతో పాటు కందులు లేదా కందిపప్పుకు సంబంధించినటువంటి ధాన్యముతో అమ్మకు నివేదించడము ద్వారా చాలామంది అంటూ ఉంటారు, ఏమయ్యా మీరు ప్రసాదాలు తినడానికి దేవతలకి నైవేద్యాన్ని సమర్పిస్తున్నారా లేదా వాళ్ళు తింటారా? ఇంకా కొంతమంది దాన్ని తప్పుగా మాట్లాడడం చేస్తూ ఉంటారు, దేవతలు తింటే మనకు సరిపోతుందా అని. కానీ వేదం చెప్తుంది, రసో వైసహ రసగుహ్యేవాయం లబ్ధ్వ ఆనందీ భవతి. దేవతా పటాల ముందు లేదా దేవతా విగ్రహముల ముందు మనం ఉంచినటువంటి ఆహారం శుద్ధమైపోతుంది, పరిశుద్ధమైపోతుంది, పరిమళ భరితమైపోతుంది. మీరు చూడండి, మనం ఏదైనా ప్రయోజనం చేసినప్పుడు బంధువులని, ఆత్మీయులని, స్నేహితులని ఆహ్వానించినప్పుడు అక్కడ రుచి శుచిగా ఉందా లేదా అని చూస్తారు వాళ్ళు. అదే ప్రసాదం అని ఇచ్చామనుకోండి, దాని పేరే ప్రసాదం, ప్రకర్షేణ సాదం. ప్రకర్షము అంటే హర్షానికి సంబంధించింది, ప్రేమతో స్వీకరించున్నది లేదా ఇష్టముగా స్వీకరించున్నది, లేదు నియమముగా స్వీకరించున్నది. సంస్కృతం చాలా గొప్పదండి, ఒక పదానికి అనేక అర్థములుంటాయి. కాబట్టి ప్రసాదం, సాదము అంటే స్వీకరించదగినది లేదా స్వీకరించబడుతున్నది. కాబట్టి అమ్మ యొక్క ప్రసాదం మనకు కావాలి. కాబట్టి ఈ శరత్కాలములో చంద్రఘంట అంటే అమ్మ చంద్రుని వంటి ముఖము కలిగినటువంటి తల్లి. అలాగే మనకి పూర్ణిమ రోజు ఎంత వెలుగైతే ఉంటుందో ఈ తల్లిని స్మరించడము ద్వారా, అర్చించడము ద్వారా, పూజించడము ద్వారా, దర్శించడము ద్వారా మనకి కలిగేటువంటి లాభం కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ అమ్మవారు మొదటి మూడు రోజులు మహాకాళీకి సంబంధించినవి. ఈ మూడవ రోజు నాడు కాళీతత్వం మూర్తీభవించిన రోజు. నాలుగు, ఐదు, ఆరు మహాలక్ష్మీ తత్వానికి సంబంధించినవి. కాబట్టి ఈ కాళీతత్వం పూర్ణముగా ఉండేటువంటి రోజు చంద్రఘంట మూడవ రోజులో మనం ఇప్పుడు ప్రవేశించినాము. ఈ అమ్మవారు పిండజ ప్రవరారూఢ, పిండజ ప్రవరారూఢ చంద్రకోపాస్త్రకైర్యుత చంద్రకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహం చంద్రఘంటేతి విశ్రుత.
ఇప్పటి వరకు ప్రసాదం గురించి ఎందుకు చెప్పుకున్నాం? ఈ ధ్యాన శ్లోకం వింటే మీకు అర్థమవుతుంది. అనుకున్నటువంటి కోరికలను తక్షణం వరమిచ్చేటువంటి తల్లి. ప్రసాదం తనుతే అహం, అహం నాకు, ప్రసాదం తనుతే హే మాత చంద్రఘంటా మాత ప్రసాదం తనుతే అహం. అమ్మా నిన్ను చంద్రఘంట అనేటువంటి పేరుతో పిలుస్తారటమ్మా, పొగుడుతూ ఉంటారట. చంద్రఘంటేతి విశ్రుత, విశేషముగా వింటూ ఉన్నామమ్మా, కాబట్టి మా కోరికలను తీర్చమ్మా. ఇంకా విశేషముగా చందకోపాస్త్రకైర్యుత, వేదాల్లో చెప్పినట్టుగా మనకి అస్త్రములు శస్త్రములు రెండు రకములుగా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం వర్తమానంలో మనకి రక్షక భటులు కానీ, లేదు దేశాన్ని రక్షించేటువంటి దేవతా రూపంలో ఉన్నటువంటి ఆ మిలిటరీ వాళ్ళు దేవతలే. వాళ్ళు మానవులను కాపాడే వాళ్ళు దేవతలు. వాళ్ళు దేశ రక్షణ కోసమై తల్లిదండ్రులని అందరినీ వదిలిపెట్టి ఆ వాయువునే బంధువులుగా, సూర్యచంద్రులనే పిల్లలుగా, నిలబడ్డ భూమినే కన్న తల్లిదండ్రులుగా భావించి ఆ మంచు కొండల్లో మనందరి మంచి కోసమై విదేశీయుల యొక్క ఇబ్బందులు మనదాకా రాకుండా కాపాడుతున్నారే, వాళ్ళంతా మన చంద్రఘంట అమ్మవారి యొక్క భక్తులే. అంటే చేయవలసిన పనిని సక్రమంగా చేసే వాళ్ళంతా చంద్రఘంట అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళే. అయితే వాళ్ళ చేతుల్లో ఏముంటాయి? రక్షక భటుల చేతుల్లో, అలాగే ఈ మిలిటరీ వాళ్ళ చేతుల్లో ఉండేటువంటి వాటిని ఏమనాలి మనం? శస్త్రములు. అవి మనస్సుని బట్టి, వచ్చేటువంటి ఎదుటి వ్యక్తి శత్రువును బట్టి వినియోగించేటివి శస్త్రములు. ఆ కత్తి పదునును బట్టి, వాడే విధానాన్ని బట్టి దాని యొక్క ఉపయోగం ఉంటుంది కనుక దాని పేరు శస్త్రం. ఇంకోటి అస్త్రం. ఆ అంటే మంత్రము, స్త్ర అంటే వినియోగము. మనం పూర్వీకులు ఈ చలనచిత్రములు చూసిన వారిని అడిగితే చెప్తారు, అందులో చూపించేవారు ప్రత్యక్షముగా ఒక బాణాన్ని పట్టుకుంటారు, కళ్ళు మూసుకుంటారు, ధ్యానం చేస్తారు, మంత్రం చదువుతారు, దాన్ని ప్రయోగిస్తారు, దాన్ని అస్త్రము అంటారు. అలాగే ఏ మంత్రము లేకుండా ప్రయోగించేదాన్ని శస్త్రము అంటారు. ఈ అమ్మవారు చందకోపాస్త్రకైర్యుత, అంటే వేదాల్లో చెప్పబడినటువంటి అన్ని మంత్రములు అమ్మ యొక్క హస్తములో ఆభరణముగా ఉన్నదట. అమ్మ పేరు chandraganta. కాబట్టి ఈ మూడవ రోజు నాడు మనం విశేషాలు కనుక తెలుసుకోవాలి అంటే, పార్వతీదేవి తపస్సు చేస్తున్న సమయంలో శివుడు వచ్చి హిమవత్ పర్వతం పైన పరీక్షిస్తాడు. ఆ పరీక్షించే సమయములో అమ్మ శివుణ్ణి పక్కన ఉండే నారదాది ఋషులంతా కూడా, మా అమ్మనేం పరీక్షిస్తావయ్యా, నువ్వే పులి చర్మాన్ని కట్టుకున్నావు, జింక చర్మాన్ని కప్పుకున్నావు, అలాగే నీ మెడలో సర్పముంది, బుసల కొడుతున్న సర్పముంది, కాబట్టి నువ్వమ్మనేం పరీక్షిస్తావు, ఎలా ఉందనేది అని కాస్త నవ్వుతూ అన్నారట. అయితే అమ్మకి శివుడి మాట అంటే అమ్మ పేరే శివాని. శివుణ్ణి ఎవ్వరేమన్నా సరే తట్టుకునే శక్తి లేదు. అప్పుడు అమ్మ అవతారాన్ని పొందింది. ఏ అవతారాన్ని పొందింది? కాళీ అవతారాన్ని పొందింది. నిజంగా మనం కొందరి ఇళ్లలో చూస్తూ ఉంటాం, కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి దేవతలు అనేవాళ్ళు కూడా ఇలా భయపెట్టేట్టుగా అవతారాలను చూపించవచ్చా అంటే, ఒక నానుడుంది మన తెల తెలంగాణ ప్రాంతంలో, చిన్న పాముకైనా పెద్ద కట్టెతో కొట్టాలి అని. అలా మనము ఆ వ్యక్తిని చూడగానే అతను మహానుభావుడు అంటే వారు మన పక్కన కూర్చోగానే పాజిటివ్ వేవ్స్ అంటే ఆ మంచి కిరణములు మన మనస్సుకు తాకాలి, ఆహ్లాదాన్ని కలిగించాలి. అయితే వారు తపస్సిద్ధులు. ఒక పరిమళ భరితమైనటువంటి పుష్పాన్ని మన పక్కన ఉంటే ఆ వాసనను బట్టి మనం ఆనందాన్ని పొందుతాం. అలాగే ఈ దేవతలందరూ ఆ శివాని తల్లి ముందే శివుణ్ణి విమర్శించడం వల్ల ఒక్కసారిగా కాళీమాత అవతారాన్ని ఎత్తింది. ఇదే గ్రంథాంతరంలో కొన్ని రామాయణాల్లో మనకి తులసి రామాయణం మొదలగు కొన్ని కొన్ని రామాయణాల్లో కాళీమాత అవతారాన్ని ఎందుకని ఎత్తింది అంటే ఇంకో కథ రూపంలో చెప్తారు. ఒకరోజు రావణాసురుడు తపస్సు చేస్తాడు. చేసి శివుడి దగ్గరికి వెళ్తాడు. రావణాసురుడు రాక్షసుడే కానీ శారీరకంగా రాక్షసుడు కాదు.
మానసికంగా రాక్షసుడు, శారీరకంగా శివ పూజ చేస్తాడు. ఒక రాజు ఆ రాజుగా ఉన్నప్పుడు ఏమేం చేయాలో అవన్నీ చేస్తాడు. అందుకే ఆయన పేరు రావణ బ్రహ్మ. కాబట్టి ఆ రావణాసురుడు తపస్సు చేస్తాడు. తపస్సు చేసి చక్కగా కైలాసానికి పెడతాడు. శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. ఎంత స్వతంత్రం వాళ్ళిద్దరికీ అంటే, చెప్పు రావణ, ఏం కావాలి నీకు, ఎందుకో వచ్చావు అడిగేంత స్వతంత్రాన్ని సంపాదించుకున్నాడు. మనం కూడా సంపాదించుకోవచ్చు దేవతలని. ఎప్పుడు మనకి శరీరము నిండా మనము స్నానం చేస్తే మన శరీరం ఎలాగైతే నీటితో తడిసిపోతుందో అలా మనం స్మరణ ద్వారా, పూజ ద్వారా, నియమము ద్వారా ఆ మంత్రం మన శరీరము నిండా నిండిపోయి ఉండాలి. అప్పుడు మనం దేవుణ్ణి ప్రశ్నించే అధికారాన్ని పొందుతాం. అలాగే రావణుడు పాపం అక్కడికి వెళ్ళగానే నారదుడు చూస్తాడు. చూస్తే నారదుడి యొక్క చాలామందికి తెలియదండి, నారదుడు కలహం భోజీ కలహభోజీ అని చెప్తారు తెలియక. నారదుడిని చూడగానే ఏమవుతుందండి? ఏమవుతుంది నారదుడిని చూడగానే? నిజాలు బయటికి వస్తాయి. నిజాలు బయటికి వస్తాయి. ఆయన సత్యస్వరూపుడు అని పేరు ఆయనకు. అందుకని ఆయనను ముని అంటారు, మహాముని, నారద మహాముని అంటారు. ఆయన్ని చూడగానే ఒక్కసారిగా మానవుడైపోయినారు రావణ బ్రహ్మ. అయిపోయి అమ్మవారిగా కనబడాల్సినటువంటి పార్వతీమాత అమ్మాయిగా కనబడ్డది. మనస్సులో ఒక్కసారి కొద్దిగా వెకిలి చేష్ట కనబడగానే తర్వాత బాధపడ్డాడు ఒక నిమిషం, అయ్యో నాకు ఇట్లా కనబడింది అని అనుకొని బాధపడ్డాడు. స్వామి, నా మనస్సులో చెడు భావం కలిగింది, నాకు అమ్మాయిలా కనబడ్డది అనుకున్నాడు. అనుకోగానే స్వామి నవ్వుతూ సరే అన్నాడు. కానీ అమ్మ ఒక్కసారి కాళీ కరాలవదన వినిష్క్రాంతాతి పాశిని, ఒక్కసారిగా మెడలో పుర్రిల మాల, ముఖంలో కోపం క్రోధం, చేతిలో త్రిశూలం, పక్కన పులి, అస్త్రశస్త్రములు అన్నీ ధరించి నిలబడ్డది అమ్మ కాళీ రూపంలో. అప్పుడు ఒకసారి భయభ్రాంతుడై అమ్మను మళ్ళీ స్మరించి చక్కగా ఆయన భూలోకానికి వచ్చేసాడు రావణ బ్రహ్మ. అయితే ఇక్కడ ఋషులు ఎదురుగా ఉండి విమర్శించడం వల్ల ఈ కాళీమాత అమ్మ అవతారాన్ని ఎత్తింది. ఆ కాళీమాతనే అమ్మను మహాకాళీ అనే పేరుతో పిలుస్తాము. ఈ మూడవ రోజున ఆ కాళీమాత అమ్మవారే మనకి చంద్రఘంట అనేటువంటి పేరుతో మనందరినీ అనుగ్రహించడం కోసమై ఆ అమ్మను తలుచుకోవడం వల్ల కేవలం మనకి ఏం కావాలండి అంటే రుణం తీరిపోతుంది. రుణం తీరిపోతుంది. ఎటువంటి రుణం? ఒక తల్లి తండ్రి ఆడపడుచు రుణం కాదు, మిగతా అన్ని రుణాలు తీరిపోతాయి. ఎంత రుణమున్నా సరే, ఎన్ని అప్పులున్నా సరే, ఈ మూడవ రోజు నాడు ఈ చరిత్రను విన్నా, లేదు అమ్మను స్మరించిన, చంద్రఘంట అమ్మవారిని స్మరించిన, లేదు కందులు నైవేద్యం పెట్టిన, కంది పప్పుకు సంబంధించినటువంటి ఏదైనా కారం వేసి కానీ, ఏ మధురం స్వీట్ కానీ చేసి అమ్మకు నైవేద్యాన్ని కనుక పెట్టగలిగితే ఆ సదాశివుని యొక్క అనుగ్రహం, కాళీమాత యొక్క అనుగ్రహంతో మనం చంద్రఘంట అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందే భాగ్యం మనకు ఋషులు, మార్కండేయుడు మొదలైనటువంటి ఋషులు, వ్యాసుడు మొదలైనటువంటి ఋషులు ఈ శరత్కాలంలో మూడవ రోజున స్మరించి తరించే భాగ్యాన్ని కలిగించినారు మనకు. ఈ మూడవ రోజునాడు చంద్రఘంట అమ్మను పూజించి తరిద్దాం. ఈ సుప్రభాతం వీక్షకులందరూ కూడా ఈ నియమాలను పాటిస్తూ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీ శుభమస్తు.